అణగారిన వర్గాల ఆశాదీపం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అని జెడ్పీ చైర్పర్సన్ దావా వసంత అన్నారు. జగిత్యాల జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జెడ్పీ చైర్పర్సన్ దావా వసంత మాట్లాడుతూ కుల వివక్షకు తావు లేకుండా అత్యున్నత విలువలతో కూడిన లౌకిక, గణతంత్ర, ప్రజాస్వామిక దేశంగా భారతదేశాన్ని తీర్చిదిద్దేందుకు బాబా సాహెబ్ అనుసరించిన ఆశయాలు, కార్యాచరణ మహోన్నతమైనదని అన్నారు. డాక్టర్ అంబేద్కర్ దార్శనికత మూలంగానే తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు రాజ్యాంగబద్ధంగా సాధ్యమైందని, అంబేద్కర్ ఆశయాలను సఫలీకృతం చేసిన ఏకైక నాయకుడు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ అని పేర్కొన్నారు.
ఈరోజు అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని వారి చిత్రపటానికి మరి వినమ్ర నివాళి అర్పించడం జరిగింది. నిజంగా కూడా అట్టడుగు వర్గాలకు, బలహీన వర్గాలకు ఒక వెలుగుగా గౌరవ తొలి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారి వల్లనే అది త్రీ ప్రకారం రాజ్యాంగంలో ఏదైతే చిన్న రాష్ట్రాలు, చిన్న జిల్లాలు ఏర్పడితే పరిపాలన అనేది ప్రజలకు మరింత చేరువవుతుందని చెప్పేసి వారు అనుకున్న దానికి అనుకూలంగా ఈనాడు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని వారి యొక్క ఆశయ సాధనకు అనుగుణంగా వారి మార్గదర్శకత్వంలో అంబేద్కర్ గారి అడుగుజాడల్లో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఈనాడు కుల మత భేదం లేకుండా, లింగ భేదం లేకుండా ప్రతి ఒక్క వర్గం కూడా నా తెలంగాణ నాకు రావాలి అని చెప్పేసి ప్రతి ఒక్క గొంతు చించుకున్నది అని అంటే దానికి అంతటికి కూడా అంబేద్కర్ గారి స్ఫూర్తి వల్లనే ఈనాడు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని ఒక మన నిధులు, మన నియామకాలు, మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి హక్కులు మన తెలంగాణ ప్రజలే పొందాలనేది ఈనాడు వారి అడుగుజాడల్లో కేసీఆర్ గారు పూర్తిగా కూడా సఫలీకృతమైందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే అట్టడుగు వర్గాలు, దళిత వర్గాలు కావచ్చు, బడుగు బలహీన వర్గాలు కావచ్చు, ఎంతోమంది మరి వారందరికీ కూడా రావాల్సినటువంటి రిజర్వేషన్లు కావచ్చు, సమానత్వం కూడా ఎక్కడ కూడా రాకుండా పోయింది. కానీ కేసీఆర్ గారి వల్లనే మరి కింది నుంచి ఉన్నటువంటి ఆ వర్గాలను పైకి తీసుకురావాలనే ఒక ఆలోచనతోటి ఈనాడు స్థానిక సంస్థల్లో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ అయితేనేమి, అదేవిధంగా దళిత బంధు అనేటువంటి మహత్తరమైన కార్యక్రమాన్ని మరి ప్రపంచం మెచ్చే విధంగా రూపొందించి ప్రతి ఒక్క వర్గానికి న్యాయం చేయాలి. వీళ్ళు కూడా మరి ఏదైనా కూడా అట్టడుగు వర్గాలకు ఆర్థికంగా మరి ఇబ్బంది ఉంటుంది, వాళ్ళు ఒక్కసారి ఆర్థికంగా ఆదుకుంటే దానివల్ల వాళ్ళు ఇంకా కూడా రూపాంతరం చెంది వాళ్ళు ఎదిగే విధంగా దోహదపడుతుంది అనడంలో మరి వారికి కూడా అనేక రకాలుగా ఇటువంటి గొప్ప కార్యక్రమంతో పాటు అనేక రకాలుగా రిజర్వేషన్స్ కావచ్చు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనారిటీ కార్పొరేషన్లు కావచ్చు, మరి అందాల్సినటువంటి ఎవరికైతే ఏ విధంగా సాయం చేస్తే వారు ఆ ఒక్క వృత్తిలో పైకి వస్తుందో ప్రతి ఒక్క కుల వృత్తిని మరి అన్ని వర్గాలను మరి సమానంగా సమూలంగా మార్పు తీసుకురావడం కోసం కృషి చేసినటువంటి మహనీయుడు అంబేద్కర్ గారు అయితే, మరి తెలంగాణ రాష్ట్ర అభినవ అంబేద్కర్ గారు కేసీఆర్ గారు అని చెప్పడంలో మరి నిజంగా కూడా ఒక గర్వంగా ఉంది. వారి యొక్క మార్గదర్శకత్వంలో ఈనాడు ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా నేను ఉండడం, వారు నన్ను అపాయింట్ చేయడం, ఐదు సంవత్సరాల పదవీకాలం దాదాపు పూర్తిగా దగ్గరికి వస్తూ ఉన్నది. వారి యొక్క ఆశయ సాధనకు అనుగుణంగా అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగించే విధంగా ప్రభుత్వ అధికారుల సహకారంతో, జిల్లా పరిషత్ సిబ్బంది అందరి సహకారంతో, ఈనాడు ప్రజాప్రతినిధులు, జిల్లా పరిషత్ సభ్యులు అందరి సహకారంతో కేసీఆర్ గారి మార్గదర్శకత్వంలో నిజంగా కూడా ఒక మంచి పరిపాలన అందించడం అనేది ఒక సంతృప్తి ఉన్నదంటే అది కేవలం అంబేద్కర్ గారి వల్ల.